హాయ్ ఫ్రెండ్స్, ముందుగా ఓ రిక్వెస్ట్. పొలిటికల్ వీడియోల కోసం కొత్త ముచ్చట టూ పాయింట్ ఓ అనే కొత్త ఛానల్ను స్టార్ట్ చేశాను. యాక్చువల్లీ దీనికి ముందుగా అగస్త్య నేత్ర అనే పేరును అనుకున్నాను. కానీ కొందరు మిత్రులు ఇది బాగాలేదని, క్యాచీగా లేదని అనడంతో కొత్త ముచ్చట టూ పాయింట్ ఓ అనే పేరును వాళ్ళే సూచించారు కూడా. సో ఇకపై కొత్త ముచ్చట టూ పాయింట్ ఓలో పొలిటికల్ కంటెంట్ వీడియోలు ఉంటాయి. దీన్ని కూడా మీరు ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఇక మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. సరిగ్గా రెండేళ్ల క్రితం చిరంజీవి గారి సినీ కెరీర్లో ఏం జరిగింది అనేది ఒక్కసారి గుర్తు చేసుకోండి. కొరటాల శివ గారు అప్పటికే భరత్ అనే నేను సినిమాను తీశారు. బ్లాక్ బాస్టర్ హిట్ను కొట్టారు. అంతకుముందు కొరటాల శివగారు తీసిన మిర్చి, శ్రీమంతుడు, జనతా గ్యారేజ్ సినిమాలు అద్భుత విజయాలే. అయితే భరత్ అనే నేను సినిమా తర్వాత రామ్ చరణ్ గారి కోసం ఓ కథను కొరటాల శివగారు రాసుకున్నారు. ఆ కథను వినిపించేందుకు రామ్ చరణ్ గారి దగ్గరకు వెళ్తే ఓసారి నాన్నగారిని కలవండి అన్నారు. అదేంటి రామ్ చరణ్ గారు ఎందుకు ఇలా అన్నారా అని ఆలోచిస్తూనే అనుమానంగానే మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళారు. సార్, మీ అబ్బాయి గారి కోసం ఓ కథను రాసుకున్నాను అని కొరటాల శివగారు చెప్తూ ఉండగానే దాన్ని పక్కన పెట్టేయండి, నేను ఇప్పుడు మీతో సినిమాను చేయాలనుకుంటున్నాను, డేట్స్ అయితే ఖాళీగా ఉన్నాయి, మీరు ఎంత త్వరగా నా కోసం ఓ కథను రెడీ చేయగలరు, ఇప్పటికే ఏదైనా కథ నా కోసం ఉందా అని మెగాస్టార్ అడగడంతో కొరటాల శివగారు ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఆ షాక్ నుంచి తేరుకునే రామ్ చరణ్ గారి కోసం అనుకున్న కథనే కాస్త మార్పులు చేర్పులు చేసి నక్సలైట్ బ్యాక్ డ్రాప్లో ఓ కథను కొరటాల శివగారు వినిపిస్తే అద్భుతం అనేశారు చిరంజీవి గారు. ఆ తర్వాత ఓ కీలక పాత్ర కోసం మహేష్ బాబును ముందుగా అనుకున్నారు. కానీ మహేష్ వద్దులే, కానీ ఆ పాత్రని ఇంకాస్త పెద్దగా చేయండి, మన రామ్ చరణ్నే అందులో పెట్టేద్దాము, వాడిని ఒప్పించడం నాది బాధ్యత, మా ఇద్దరి కాంబినేషన్లో సినిమా అద్భుతంగా రావాలి అంటూ కొరటాల శివగారికి చిరంజీవి గారు మరీ మరీ చెప్పారు. అయితే అద్భుతాలు అనేవి కోరుకుంటే జరగవు, వాటంతటా అవే జరిగిపోవాలి. మనం కావాలని క్రియేట్ చేస్తే అవి అద్భుతాలు అస్సలు అవ్వవు. హనుమాన్ సినిమా ఈ రేంజ్ విజయం సాధిస్తుంది అని వాళ్ళు కూడా అనుకోలేదు. అద్భుత విజయాన్ని సాధించింది కదా. Same to same Acharya cinema కూడా అద్భుతంగా తీసాము అనుకున్నారు. బాగానే కష్టపడ్డారు, బాగానే డబ్బులు కూడా పెట్టారు. కానీ ఏం లాభం, కథ దగ్గరే ఒక్క బోర్ల పడ్డారు. మెగాస్టార్ అభిమానులు కూడా ఆ సినిమాను దేకలేదు. సో అద్భుతాలు అన్నవి కావాలని క్రియేట్ చేయాలనుకుంటే అస్సలు జరగవు, ఆటోమేటిక్గా అవి జరిగిపోవాలి అంతే. సేమ్ టు సేమ్ ఇలాంటి సీనే ఇరవై ఏళ్ల క్రితం కూడా జరిగింది. ఆనాడు కూడా చిరంజీవి గారు కావాలని ఓ అద్భుతాన్ని క్రియేట్ చేద్దాము అనుకున్నారు. ఆయన శాయశక్తులుగా కృషి చేశారు, చాలా చాలా కష్టపడ్డారు. ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా ఆరేళ్ల పాటు షూటింగ్ చేశారు, కష్టపడ్డారు. అప్పటికే ఆయన ఓ స్టార్ హీరో అయినా కూడా కొత్త నటుడిలాగా తీవ్రంగా కష్టపడ్డారు. కానీ ఆయన ఆశించిన లాభాన్ని మాత్రం ఆ సినిమా ఇవ్వలేకపోయింది. సినీ ఇండస్ట్రీలోనే మునుపెన్నడూ చూడని అద్భుతమైన సినిమాను ఇవ్వాలని చిరంజీవి గారు అనుకుంటే అభిమానులు మాత్రం ఆ సినిమాపై ఫ్లాప్ ముద్రను పడేశారు. అదే అంజీ సినిమా. అసలు అంజీ సినిమా తెర వెనక ఏం జరిగింది, ఎందుకు ఆరేళ్ల పాటు చిత్రీకరణ చేయాల్సి వచ్చింది, ఆ సినిమా ఎందుకు ఫ్లాప్ అయింది, అంజీ సినిమాలో ఓ సీన్లో మాంత్రికుడి పాత్రలో కనిపించే నటుడు ఎవరు వంటి అంశాలకు సంబంధించిన వివరాలను ఈ వీడియోలో అంటే అంజీ సినిమా తెర వెనక కథలో చెప్పుకుందాం. టాలీవుడ్కు గ్రాఫిక్స్ పరంగా ఓ కొత్త నడవడిక నేర్పిన దర్శకుల్లో Kodi Ramakrishna గారి పేరు ముందు ఉంటుంది. అయితే ఆయన్ను వెన్నుతట్టి ప్రోత్సహించి నడిపించిన శక్తి మాత్రం శ్యాంప్రసాద్ గారే.
ఆయనే మెజార్టీ శాతం క్రెడిట్ దక్కుతుంది. Kodi Ramakrishna, శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారి కాంబినేషన్లో పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరం నవంబర్ నెల ఇరవై మూడో తారీఖున అమ్మోరు అనే సినిమా రిలీజ్ అయింది. సౌందర్య, రమ్యకృష్ణ కీలక పాత్రలో నటించిన ఆ సినిమాలో వాళ్ళిద్దరూ తప్ప పెద్దగా పేరున్న హీరోలు, నటులు ఎవ్వరూ లేరు. అయినా సరే ఆ సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. ఆ సినిమా విజయంలో విజువల్ ఎఫెక్ట్స్కు చాలా చాలా ఇంపార్టెన్స్ ఉంది. అమ్మోరు సినిమా ఇప్పటికీ సిల్వర్ స్క్రీన్ వండర్గా నిలిచిపోవడానికి దర్శకుడి క్రియేటివిటీ ఓ కారణమైతే, కొత్త వాళ్లతో అయినా కోట్ల కోట్ల రూపాయలను ఖర్చు పెట్టి తీసిన నిర్మాత ధైర్యం కూడా మరో కారణమే. పేరులోని ఆర్టిస్టులతోనే ఈ స్థాయిలో ఫలితాన్ని దక్కించుకున్నప్పుడు అదే విజువల్ ఎఫెక్ట్స్తో తనతో సినిమా చేయమని మెగాస్టార్ చిరంజీవి లాంటి స్టార్ కోరితే అంతకన్నా ఎవరైనా ఆశించేది ఏముంటుంది? పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరం నవంబర్ నెలలో అమ్మోరు సినిమా రిలీజ్ అయింది. పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరం జనవరి నెలలో నిర్మాత శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారిని చిరంజీవి గారు పిలిపించుకున్నారు. నేను కొద్ది రోజుల క్రితం అమ్మోరు సినిమాను చూశాను. ఇప్పటికీ కూడా నా మనసులోంచి ఆ సినిమా పోవటం లేదు. ఆ విజువల్స్ అయితే నన్ను కట్టిపడేస్తున్నాయి. చిన్న చిన్న ఆర్టిస్టులతోనే అలాంటి విజువల్ ఎఫెక్ట్స్తో సినిమాను తీస్తే బ్లాక్ బస్టర్ హిట్ అయింది కదా, అదే రేంజ్ విజువల్ ఎఫెక్ట్స్తో నాతో సినిమాని తీస్తే ఇంకెలా ఉంటుందో ఊహించండి. నాకైతే అచ్చం అలాంటి రేంజ్లో విజువల్ ఎఫెక్ట్లు ఉండేలా సినిమాలు కావాలి అని శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారిని చిరంజీవి కోరారు. తన మనసులో మాటను చెప్పేశారు. ఇంకేముంది, శ్యామ్ ప్రసాద్ రెడ్డి వెంటనే Kodi Ramakrishna గారి దగ్గరకు వెళ్ళిపోయి తెలుగు సినిమా ఇండస్ట్రీ ఇంతవరకు చూడని రీతిలో ఓ మెగా గ్రాఫిక్స్ సినిమా చేద్దామని చెప్పేశారు. Kodi Ramakrishna గారు మొదట టెన్షన్ పడ్డారు. స్టార్ హీరోలతో అలాంటి ప్రయోగాలు చేయలేమని, తేడా వస్తే సినిమా ఫలితం దారుణంగా ఉంటుందని, బడ్జెట్ కూడా చాలా ఎక్కువ అవుతుందని ఆయన తెగ భయపడిపోయారు. అదే విషయాన్ని చెబుతూ చిరంజీవి గారికి డ్యూయల్ రోల్లో ఓ మంచి కమర్షియల్ సబ్జెక్టు ఉంది, ఆ కథను చేద్దామని, పెట్టిన డబ్బులకు రిటర్న్ కూడా అదే రేంజ్లో వస్తాయని Kodi Ramakrishna గారు చెప్పుకొచ్చారు. కానీ శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారు మాత్రం అడ్డంగా తలూపారు. నాకైతే అమ్మోరును మించిన ప్రాజెక్టు కావాల్సిందే అని Kodi Ramakrishna గారికి నిర్మాత చెప్పేశారు. సరే, ఈయన ఎలాగో వినరు కదా అని Kodi Ramakrishna గారు చిరంజీవి గారిని కలిశారు. సార్, ఇలాంటి గ్రాఫిక్స్ సినిమాలు, విజువల్ ఎఫెక్ట్స్ సినిమాలు తీయడం చాలా కష్టం సార్, చాలా చాలా ఆలస్యం అవుతుంది, ఏళ్లకేళ్లకు పడుతుంది. అంతేకాదు మీలాంటి స్టార్ హీరోలు కూడా షూటింగ్స్ కోసం చాలా కష్టపడాల్సి ఉంటుంది, గంటల కొద్ది ఓపికగా కొన్ని సీన్లలో ఉండాల్సి వస్తుంది, బడ్జెట్ కూడా చాలా ఎక్కువ అవుతుంది. మీకు నా దగ్గర డ్యూయల్ రోల్తో ఓ సబ్జెక్ట్ ఉంది, దాన్ని చేద్దాం సార్. శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారు నేను చెప్పినా వెంటలేదు, మీరే ఆయన్ని ఒప్పించాలి అని చిరంజీవి గారితో Kodi Ramakrishna గారు అనగానే మెగాస్టార్ చిరంజీవి గారు కూడా నవ్వుతూ, రామకృష్ణ గారు మీరు అసలు అలాంటి భయాలే పెట్టుకోకండి, ఇప్పుడిప్పుడే ఇండస్ట్రీలోకి వచ్చిన నటుడిలాగా, కొత్త నటుడిలాగా మీకు సహకరిస్తాను, ఎలాంటి సీన్ అయినా సరే, ఎన్ని గంటలు పట్టినా సరే ఓపికగా ఉంటాను, మీరు ఏం చెప్పినా చేస్తాను, ఎంత రిస్క్ అయినా చేస్తాను, ఎన్నేళ్ల పాటు షూటింగ్ చేసినా కూడా నేను ఓపికగా ఎదురు చూస్తాను, నాకు మాత్రం అమ్మోరు లాంటి సినిమాను చేసి పెట్టండి అని చిరంజీవి గారు కూడా అడిగేసరికి Kodi Ramakrishna గారికి ఇక తప్పలేదు. వెంటనే Kodi Ramakrishna గారు కథా రచనకు పూనుకున్నారు. కథను రాయటం మొదలుపెట్టారు. ఓవైపు చిరంజీవి గారి ఇమేజ్, మరోవైపు విజువల్ ఎఫెక్ట్లు ఉండే సీన్లు, రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ కథను రాసుకున్నారు Kodi Ramakrishna గారు. ఆ కథను చిరంజీవి గారికి కూడా వినిపించారు. కొన్ని స్వల్ప మార్పులు చేర్పులు అనంతరం కథ అయితే ఫైనల్ అయిపోయింది. అయితే అదే సమయంలో నిర్మాత శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారు టెక్నికల్ వర్క్ గురించి వివరాలు సేకరించడానికి అమెరికా వెళ్లారు.
graphics కోసం పనిచేసే కంపెనీలతో మాట్లాడుకున్నారు. ఆ తర్వాత హైదరాబాద్కు తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ మరోసారి కథపై చర్చలు జరిపి ఫైనల్ చేసేశారు. ఈ సినిమాకు మొదటగా ఆకాశగంగా అనే పేరును పెడదామనుకున్నారు. కానీ అది కూడా పెద్దగా బజ్ను క్రియేట్ చేయలేదేమో అని భావించి సినిమాలో హీరో పేరునే సినిమాకు పేరుగా పెట్టారు. అంజీ అనే టైటిల్ను ఫిక్స్ చేశారు. మొత్తానికి అయితే సినిమా సెస్ పైకి వెళ్ళింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో సినిమా నిర్మాణం స్టార్ట్ అయింది. ఈ సినిమాకు మొదటగా రెండేళ్ల సమయం పడుతుంది అని ఓ అంచనా వేసుకున్నారు. అందుకే రెండు వేల సంవత్సరం అక్టోబర్ ఒకటో తారీఖున సినిమాను విడుదల చేస్తామని ప్రకటించారు. కానీ అదేమీ జరగలేదు. ఆ తర్వాత అదే సంవత్సరం సెప్టెంబర్ నెలలో నిర్మాత శ్యాంప్రసాద్ గారు ఓ ప్రకటన చేశారు. ఈ ఆగస్టు పదిహేనో తారీఖుతో షూటింగ్ పూర్తవుతుంది, ఇదే ఏడాది డిసెంబర్ ఇరవై రెండో తారీఖున సినిమాను రిలీజ్ చేస్తాము అని ప్రకటించారు. కానీ అది కూడా జరగలేదు. టెక్నికల్ వర్కే ఎక్కువ సమయం తీసుకుంటూ ఉండటంతో ముందుగా చెప్పిన డేట్స్కు సినిమాను రిలీజ్ చేయలేకపోయారు. వాయిదాల మీద వాయిదాలు పడుతూ వచ్చింది. చివరకు విడుదలకు వారం రోజుల ముందు కూడా సినిమా రిలీజ్ వాయిదా పడింది. మొత్తానికి సినిమా షూటింగ్ మొదలుపెట్టిన ఆరేళ్ల తర్వాత రెండు వేల నాలుగో సంవత్సరం జనవరి పదిహేనో తారీఖున ఎట్టకేలకు సినిమా రిలీజ్ అయింది. కాకపోతే అన్నేళ్ల పాటు ఊరించి ఊరించి ఊహలను పెంచేయడంతో సినిమా ఫలితం దెబ్బ కొట్టింది. ప్రేక్షకులు భారీ అంచనాలతో సినిమాకు వస్తే అందులో అంత పసేమీ లేదని తేలింది. టెక్నికల్ వర్క్ తప్ప సినిమా కథలో అసలు వీసమెత్తు కూడా బలం లేదంటూ ఆడియన్స్ తేల్చేశారు. నాగబాబు పాత్ర బాగా పేలుతుందని అంతా అనుకుంటే రియల్ లైఫ్లో తమ్ముడు అయిన నాగబాబు చిరంజీవిని ఒరే అని పిలుస్తుంటే ఎవరికీ అంతగా నచ్చలేదు. ఈ సినిమా గురించి Kodi Ramakrishna గారు బతికి ఉన్న రోజుల్లో చాలా గొప్పగా చెప్పుకునేవారు. తన కెరీర్లోనే బాగా కష్టపడిన సినిమా అదేనంటూ చాలా సందర్భాల్లో అంజీ సినిమా తెర వెనుక జరిగిన కథలను కూడా ఆయన పలు ఇంటర్వ్యూల్లో వెల్లడించారు. ఈ సినిమాను చిరంజీవి గారు చాలా ఓపికగా చేశారు. కేవలం గ్రాఫిక్స్ మాత్రమే కాదు, కథాపరంగా అదొక క్లిష్టమైన సబ్జెక్టు. అందులో చిరంజీవి గారిని ఒరే అనే పాత్ర ఉంది. ఆయన అలా పిలిచే వ్యక్తి ఎవరు సరిపోతారా అని వెతికాం. చివరికి నాగబాబు గారిని వేషం వేసి పెద్దయ్య పాత్ర వేశాం. సినిమాకు సంబంధించిన వర్క్ కూడా చాలా పెద్దది. సన్నివేశాలకు వంద నుంచి నూట ఇరవై షాట్స్ తీయాల్సి వచ్చేది. అలా తీయబట్టే దానికి ఆరేళ్లు సమయం పట్టింది. శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారు చాలా ఖర్చు పెట్టి సినిమాను తీశారు. దీంతో భారీగా అంచనాలు ఏర్పడ్డాయి. ఈ సినిమాకు పనిచేస్తుంటే తల తిరిగిపోయేది. ఎందుకంటే గ్రాఫిక్స్ వర్క్ మొత్తం సింగపూర్, మలేషియా, అమెరికాలో జరిగేది. ఉదయం నుంచి సాయంత్రం వరకు తీసిన షాట్స్ అన్నీ రాత్రికి అమెరికా పంపేవాళ్ళం. మరుసటి రోజు ఆ డిస్క్లోని షాట్స్ వాళ్ళు తీసుకుని మళ్ళీ అదే రోజు ఆ డిస్క్లను రిటర్న్ పంపించేవారు. గ్రాఫిక్స్ కోసం చిరంజీవి డ్రెస్కు మార్కులు పెట్టేవాళ్ళం. ఆయన రోజు అదే డ్రెస్సు వేసుకునేవాళ్ళు. కనీసం ఉతకడానికి కూడా ఉండేది కాదు. అలా రెండేళ్లు అదే కాస్ట్యూమ్ను కొనసాగించాం. ఒక్క ఇంటర్వెల్ సీన్నే ముప్పై రోజుల పాటు తీయాల్సి వచ్చింది. పోరాటం సినిమాతో మహేష్ బాబుని చైల్డ్ ఆర్టిస్ట్గా పరిచయం చేసిన నేనే ఆయన భార్య అయిన నమ్రతా శిరోద్కర్ను కూడా అంజీ సినిమా ద్వారా తెలుగు సినీ జనాలకు పరిచయం చేయడం అనుకోకుండానే జరిగింది. ఇలా ఎన్నో విశేషాలతో అంజీ సినిమా నిర్మాణం ఆరేళ్ల పాటు సాగింది. అంజీ సినిమా ఎప్పుడు టీవీలో చూసినా అద్భుతంగా ఉంటుంది. భారీ అంచనాలతో వెళ్ళి చూస్తే అంతగా ఆకట్టుకున్నట్టు అనిపించకపోవచ్చు. కానీ చూడగా చూడగా చరిత్రలో నిలిచిపోయింది. దీనికి క్రెడిట్ ఇవ్వాలంటే అది శ్యామ్ గారికి, ఆ తర్వాత చిరంజీవి గారికే. సినిమా ప్రారంభంలో ఆత్మలింగం కోసం ప్రయత్నించే ఒక మాంత్రికుడు ఉంటారు. అతను ఎల్వి ప్రసాద్ ఐ ఆసుపత్రి వద్ద అడుక్కునే వ్యక్తి. అలా ఓ బిచ్చగాడిని తీసుకొచ్చి ఆ పాత్రను వేయించాం. అతను కూడా బాగానే నటించాడు.
ఆ సీన్ కూడా బాగా వచ్చింది. అందరం కష్టపడి చేశాం, కాకపోతే ఫలితం రాలేదు. అయితే దర్శకుడిగా నాకు ఎంతో తృప్తినిచ్చిన చిత్రం anji అంటూ Kodi Ramakrishna గారు గతంలో పలు ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. anji సినిమాకు ఆ రోజుల్లోనే ముప్పై కోట్ల రూపాయల బడ్జెట్ను పెట్టారు. అయితే ఈ రోజుల్లో అయితే ఈ ముప్పై కోట్లు ఒక్క రోజులోనే వచ్చేస్తున్నాయి. కానీ అప్పుడు ఉన్న టికెట్ల రేట్లు వేరు కదా. అందుకే అభిమానులను నిరాశపరిచిన ఈ సినిమాకు ఫైనల్గా కేవలం ఐదు కోట్ల రూపాయలు మాత్రమే కలెక్షన్లు వచ్చాయి. అంటే ఆ రోజుల్లోనే ఏకంగా ఇరవై ఐదు కోట్ల రూపాయల వరకు నిర్మాత నష్టపోయాడనమాట. ఏది ఏమైనా అమ్మోరు లాంటి సినిమా కావాలి అని చిరంజీవి గారు కోరుకుంటే అమ్మోరు కత్తి లాంటి సినిమా వచ్చింది. నిర్మాత గుండెల్లో బాంబులు పడ్డట్టయింది. కానీ ఏ మాట కామాటే చెప్పుకోవాలి, ఆ రోజుల్లోనే anji సినిమాలో టెక్నికల్ వర్క్ అయితే ఆ రేంజ్లో ఉంటుంది. ప్రత్యేకించి క్లైమాక్స్లో శివుడు కనిపించినప్పుడు వచ్చే సీన్లు అయితే హైలైట్ అనే చెప్పాలి. ఇదండి anji సినిమా తెర వెనుక కథ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.